సమాజంలో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు, అలానే కపటులు కూడా ఉంటారు. ఒక సందర్భంలో అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని తెలియజేశారంటే, నాలుగు లక్షణాలు ఎవరిలోనైతే ఉంటే అతను కపటిగా పరిగణించబడతాడు. ఒకవేళ వాటిలో ఒక్క లక్షణం ఉంటే అతనిలో కపట లక్షణాలు ఉన్నట్లుగా భావించబడుతుంది. ఆ నాలుగు లక్షణాలు ఏమిటంటే, ఒకటి, అతనికి ఏదైనా అప్పగిస్తే అందులో అతను ద్రోహానికి పాల్పడుతాడు. రెండు, మాట్లాడితే అబద్ధం చెబుతాడు. మూడు, వాగ్దానం చేస్తే పూర్తి చేయడు, మోసం చేస్తాడు. నాలుగు, ఎవరితోనైనా పోట్లాడితే నోరు పారేసుకుంటాడు. అయితే సోదర సోదరీమణులారా, మనం సహజంగా ఇవి చిన్న చిన్న తప్పులుగా భావిస్తూ అబద్ధాలు చెప్పడం, నోరు పారేసుకోవడం వంటివి చేస్తూ ఉంటాము. ఈ లక్షణాల నుండి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి.